శ్రీదేవి గుడ్ మార్నింగ్. నీ ఎక్స్ప్రెషన్స్ హైలైట్ అమ్మా అసలు వాళ్ళ ఎపిసోడ్లోని. పాప ఎంతమంది మెంబర్స్కి లైఫ్ ఇచ్చావో ఈ ఎక్స్ప్రెషన్స్ తోని. ఏదో ఒకటి చెప్పి లాక్ చెప్పాలి అని చెప్పాను నేను.
లాక్.
చెప్పలేదు కాబట్టి <laughs> లైట్లు వేసారు ఇక్కడ. నేను క్వశ్చన్ అడిగే ముందు నేను నీకు 27 ఒక మంచి క్లూ ఇచ్చా.
మీరు చెప్పండి 7 సిస్టర్స్.
నాకు సిస్టర్స్తో పరిచయం లేదండి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నువ్వు హ్యాపీ కదా Roshan? మీరు దేనితో స్టార్ట్ చేశారో దాంతో వెనక్కి వెళ్తున్నారు.
ఎంత ఎదిగినా ఒదిగుండమంటారు కదా, this is the example.
కానీ చాలా ఒదిగారు మీరు. ఒదగలేదు, నలిగారు మీరు అందరూ.